ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రైజ్లాడ్ ప్రియులారా, ఈ సమయంలో ఇంతవరకు మీరు ఎన్నో పనులతో బిజీగా ఉండి ఎడతెరిపి లేకుండా ఉండి ఈ సమయంలో మీరు ప్రభు యొక్క స్వరం వినాలని ప్రభు యొద్దకు వచ్చి ఉన్న విధానం బట్టి నేను ప్రభు స్తుతిస్తుంటున్నాను. మీరు మనము అందరం కూడా ప్రభు మనతో మాట్లాడినట్లుగా మన ప్రార్థనల ద్వారా ప్రభువును కోరుకుందాం. మనం ఆయన లేఖన భాగాలు ధ్యానిస్తున్నప్పుడు ఆయన మెల్లని స్వరం, మధుర స్వరం మనం విన్నట్లుగా, విని ఆ ప్రకారం జీవించినట్లుగా, మెండైన కృపనిచ్చి ఆయన నడిపించినట్లుగా మనము చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, మీ యొక్క ఉన్నత ఉద్దేశాలు, మీ తలంపులు, మీ మారని ప్రేమను బట్టి వందనాలు. మా దేవుడవు, మా విమోచకుడు, మా రక్షకుడు, సర్వభౌముడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు ప్రభా, మాకు తోడుగా ఉండి ఇంతవరకు మీరు నడిపించారు. ముందు కూడా మమ్మల్ని నడిపించేవారు మీరు, మీరు మాత్రమే. ప్రభా, మా జీవిత పరిస్థితులన్నింటిలో మీరు చాలిన దేవుడుగా ఉన్నారు. నిరాశ నిస్పృహల్లో మా నిరీక్షణ మీరై ఉన్నారు. ఈ సమయంలో ప్రభా, మీ లేఖన భాగాలు ధ్యానిస్తుండగా నాయనా, మీరు మీ తలంపులు మాకు అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ, మీరు మాకు అర్థం చేసుకున్నట్టుకు సహాయపడండి. మీ మెల్లని స్వరం, మీ మధుర స్వరం వినుటకు మీ మెండైన కృపనిచ్చి నడిపించాలని కోరుకుంటున్నాం. ప్రభు, అనేక మంది అనేక విషయాల మీద మనసు ఉంచుతారు. అనేక మంది అనేక విషయాలను బట్టి అతిశయపడతారు, సంతోషిస్తారు. మేమైతే మా ప్రభువును బట్టి, మా రక్షకుడిని బట్టి, మా విమోచకుని బట్టి సంతోషించటానికి మీరు సహాయపడుతున్నారు ప్రభా. ఈ సమయంలో మీరే నాతో మాతో మాట్లాడండి, దయచూపండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో మనము పరిశుద్ధ లేఖన భాగాల నుంచి మత్తయి సువార్త 8వ అధ్యాయము 23 నుంచి కొన్ని వచనాలు చూద్దాం. Gospel according to Matthew chapter 8 verse 23 onwards. ఇక్కడ లేఖన భాగాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. ఎవరు దోణి ఎక్కారు? ప్రభువారు దోణి ఎక్కినప్పుడు శిష్యులు కూడా ఆయన వెంట, అంటే ఆ దోణిలో ఎక్కి ఆయన వెంట వెళ్ళారన్నమాట. సో ప్రభువు ఎక్కడికి వెళ్తాడో అక్కడికి ప్రయాణించాల్సిన బాధ్యత శిష్యులకు ఉంటుంది. ప్రభు ఎక్కడికి వెళ్ళమంటాడో అక్కడికి వెళ్ళాల్సిన బాధ్యత శిష్యులకు ఉంటుంది. ప్రభు ఏం చేయమంటాడో అది చేయాల్సిన బాధ్యత శిష్యుల మీద ఉంటుంది. అప్పుడే అతను శిష్యుడు అని చెప్పగలుగుతారు.
అప్పుడే యేసు ప్రభుని వారు ఒక గురువుగా అంగీకరించారు అని చెప్పగలుగుతారు. గురువు అని చెప్పబడుతున్నప్పుడు గురువుని వెంబడించకుండా ఉంటే అప్పుడు వారికి ఆయన గురువుగా ఉండడు. పేరుకు మాత్రమే గురువు అని చెప్పుకోవచ్చు, కానీ ఆయన వెంబడించినప్పుడు ఆయన గురువు ఎట్లా అవుతాడు? గురువు అంటే ఎవరినైతే వెంబడిస్తారో ఆయన గురువు అంటారు. వెంబడించినటువంటి వారిని గురువు అనరు. శిష్యులు అని ఎవరిని అంటారంటే ఏ శిష్యులైతే గురువును వెంబడిస్తారో వారిని శిష్యులు అంటారు. సో అట్లా కాకుండా ఆ శిష్యులు అనేవారు గురువును వెంబడించకుండా ఉంటే వారు శిష్యులు కాదు. కాబట్టి మనం ఎవరిని వెంబడిస్తున్నామో ఆలోచించాలి. ఇంతవరకు ఎవరిని వెంబడించాం, కానీ ఈ రోజు నుంచైనా కూడా మనము ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వెంబడిద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంటుకొని నడుద్దాం. ఆయనను ఉన్నతంగా హెచ్చిద్దాం, ఆయన ఘనపరుద్దాం. ఆయన యొక్క ఉన్నత ఉద్దేశాలు మన జీవితాల్లో నెరవేరినట్లుగా తగిన రీతిలో మనము యోగ్యులంగా సిద్ధపడదాం. ఆయనే మన యొక్క విమోచకుడుగా, ఆయనే మనకు సమస్తాన్ని అనుగ్రహించిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఆయన దోణి ఎక్కినప్పుడు శిష్యులు ఆయన వెంట వెళ్ళారు అని లేఖన భాగాలు చదివిస్తూ ఉన్నాయి. సో కాబట్టి ఎప్పుడు గురువు ప్రయాణం ప్రారంభిస్తాడో, ఎప్పుడు ఎక్కడికి వెళ్తాడో అక్కడ ఉండాల్సినటువంటి ఆయనతో ఉండాల్సినటువంటి బాధ్యత ఎవరిదంటే శిష్యులది. ఎందుకంటే ఆయన చెప్పినప్పుడు, ఆయన వెంట నడుస్తున్నప్పుడు, ఆయన మార్గం చూపిస్తున్నప్పుడు ఆ మార్గంలో వెళ్ళాల్సిన బాధ్యత శిష్యులకు ఉంది. ఆయన ఏం చెప్తాడో అది వినాలి, ఆయన ఏం చేయమంటాడో అది చేయాలి. అది గురు శిష్యుల మధ్య ఉన్నటువంటి సంబంధం. సో శిష్యుడైన అతను ఎప్పుడు కూడా గురువుని అంటి పెట్టుకుని ఉంటాడు. సో ఇక్కడ ఈ శిష్యులు దేవుణ్ణి వెంబడిస్తూ, యేసు ప్రభు వారిని వెంబడిస్తూ ఆయన దోణి ఎక్కేసరికి వీరు కూడా ఎక్కి ఆయన వెంట వెళ్తూ ఉన్నారు. సో అక్కడ 24వ వచనంలో ఏమంటున్నాడంటే, అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను, అప్పుడు ఆయన నిద్రించుండగా. ఇక్కడ అంత సముద్రం మీద తుఫాను లేచిందంట. లేచినప్పుడు ఆ దోణి అలల చేత కప్పబడెను అంటున్నాడు. అంటే కప్పబడిను అని అంటే అంత తీవ్రంగా ఆ తుఫాను ఉన్నదని దాని అర్థం. దాని యొక్క నీటి యొక్క నీరు అంత ఎత్తుగా లేస్తుందని అర్థం. ఆ అలలు అంతగా ఆ దోణి కంటే ఎత్తుగా లేస్తున్నాయి, ఆ దోణి కూడా అగపడిన పరిస్థితుల్లో ఉండే విధంగా ఉంది అన్నట్టుగా తెలియజేస్తుంది ఈ వచనం. అంటే అంత తీవ్రంగా ఉందని అర్థం. సో ఈ అలల చేత ఆ దోణి కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుండగా, ఇప్పుడు ఆ భయంకరమైనటువంటి తుఫాను ఉండి అది ఆ యొక్క దోణిను కబలించే విధంగా, మింగునట్టుగా, అటువంటి ఆ విధంగా అంత ప్రభావవంతంగా ఆ తుఫాను ఆ దోణి మీద ఉన్నప్పుడు ప్రభు వారు ఏం చేస్తున్నారని నిద్రిస్తున్నాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ప్రభు యొక్క సమాధానం మనం కలిగి ఉంటామో, ప్రభు యొక్క నెమ్మది మనం కలిగి ఉంటామో, ప్రభు యొక్క వాక్యము మనలో సమృద్ధిగా నివసిస్తూ ఉంటుందో, ఎప్పుడైతే మనము ప్రభువుని అంటుకట్టుకొని ప్రభువుని వెంబడిస్తూ ఉంటామో, ప్రభు అంటిపెట్టుకొని ప్రభువుని వెంబడిస్తూ ఉంటామో, ప్రభు కొరకు జీవిస్తూ ఉంటామో, అప్పుడు ఏం జరుగుతుందంటే ఎటువంటి పరిస్థితులైనా కూడా ఆయనిచ్చే సమాధానం ఎల్లప్పుడూ కూడా మనతో ఉంటుందన్నమాట. ప్రభువు ఇచ్చే అనుగ్రహించే సమాధానము ఈ లోకం అనుగ్రహించే సమాధానం కాదు. ఈ లోకం అనుగ్రహించే సమాధానము వాటి పరిస్థితుల మీదను, ఆ వస్తువులకు సంబంధించి ఆ యొక్క వేరు వేరు విషయాల మీద, సంఘటనల మీద ఆధారపడి ఉంటుంది. అయితే ప్రభు యొక్క సమాధానము అది ఆయన వాక్యము వినటం ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచటం ద్వారా అటువంటి సమాధానం మనకుంటుంది. ఆ సమాధానం ఎల్లప్పుడూ ఉండే సమాధానం, పరిస్థితులను బట్టి మారదు. అది ప్రభువు పరసంబంధమైన సమాధానంగా మనకు అనుగ్రహించున్నాడు. కాబట్టి అటువంటి సమాధానం కొరకు మనము ఆశపడాలి. అటువంటి సమాధానం కలిగి ముందుకు వెళ్తూ ఉండాలి. ఇక్కడ ప్రభువారు ఎంత అంటే, ఒకవైపు ఏమో శిష్యులు భయంకరమైనటువంటి భయంతో, ఎంతో వేదనతో, ఇంకేముంది ప్రాణాలే పోయినాయి, ఇదే మన యొక్క చివరి గడియ అని అన్నట్టుగా వారు అంత భయంతో ఉంటే, ప్రభువారు వారు ఎట్లా భయంతో ఉన్నారని మనం ముందు చూస్తాము. అయితే ప్రభువారు నిద్రించుండగా అని అంటున్నాడు అనమాట. ఒక క్రైస్తవుడు, ఒక విశ్వాసి, ప్రభువులో నిలబడినవాడు, ప్రభువుతో అంటుకట్టబడినవాడు, ప్రభు ఒక వాక్యం ద్వారా నడిపించబడుతున్నవాడు, ప్రభువులో స్థిరంగా బలంగా ఉన్నవాడు ఏం చేస్తాడంటే, అనేక రకాలైన ప్రమాదాలు వస్తాయి అన్న భయం లేకుండా ఎంతో నెమ్మదిగా, విశ్రాంతిగా, భయంకరమైన తుఫానుల మధ్య ఆ యొక్క నెమ్మదిని అనుభవించగలుగుతాడు ఒక క్రైస్తవుడు, ఒక ప్రభు శిష్యుడు, నిజ శిష్యుడిని చెప్పబడేవాడు. సో మనము ఈ నిత్య జీవితంలో చూస్తూ ఉంటాం, ఎంతో రద్దీగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో వెళ్ళినప్పుడు, అక్కడ ఒక సిటీ సెంటర్లో వెళ్ళామనుకో, ఆ బస్సులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఆ కార్లు, ఇక హార్న్లు అవి భయంకరంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అయితే కొంతమంది అసలు అదేం పట్టినట్టుగా, అదేం లేనట్టుగా వారు చాలా నెమ్మదిగా ఏం చేస్తూ ఉంటారంటే వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. ఎవరైతే ఆ ఒక మెయిన్ సెంటర్, సిటీ సెంటర్లో ఆ ట్రాఫిక్ మధ్యలో, ట్రాఫిక్ పక్కన కూర్చున్నవారు, అంటే చిన్న చిన్న దుకాణాలు పెట్టుకుని చేసుకుంటూ ఉంటారు కదా, వారికి అదేం పట్టినట్టుగా ఎంతో ఏకాగ్రతతో కొన్ని పనులు చేస్తూ ఉంటారు. కొన్ని ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ కూడా ఉంటాయి అట్లా పక్కనే. కొంత హార్న్లు ఎన్ని వచ్చినా కూడా వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. కొన్ని అయితే ఈ షాపులు అయితే డైరెక్ట్గా ఆ యొక్క శబ్దానికి వారు ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. ఆ శబ్దం అనేది వారు వింటూ ఉంటారు. అయితే వారు మాత్రం దాన్ని పట్టించుకోకుండా వారి యొక్క పనిలో నిమగ్నమై ఉంటారు, వాళ్ళ పనిలో నిమగ్నమై ఉంటారు. ఇక్కడ విషయం ఏంటంటే, అదే కొత్త వ్యక్తి అక్కడికి వెళ్ళినప్పుడు, ఒక కొత్త వ్యక్తిని అక్కడ తీసుకెళ్ళినప్పుడు ప్రతి శబ్దానికి కూడా అతను స్పందిస్తాడు, అటు తిరుగుతాడు, అటు చూస్తాడు, ఏమైంది అన్నట్టుగా చూస్తాడు అనమాట. ప్రతి శబ్దాన్ని కూడా అటు చూస్తూ ఉంటాడు. కానీ అలవాటు పడ్డవారు ఏం చేస్తారంటే పెద్దగా పట్టించుకోరు, అది అంతేలే ఉంటుంది అనుకుంటాం. అట్లాగే మన జీవితంలో కూడా మనము వచ్చే ప్రతి విధమైనటువంటి తుఫానులను, ప్రతి విధమైనటువంటి ఇబ్బందులనే లేకుంటే శ్రమలనే ఆ కొలిమిలో గుండా మనం వెళ్తున్నప్పుడు ఆ వేడిని బట్టి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లే. ఎందుకంటే ప్రభువారు మనతో ఉన్నప్పుడు, ప్రభు బిడ్డలంగా మనం ఉన్నప్పుడు ఆయన సమాధానం మనల్ని నడిపించి ఇచ్చేదిగా, ఆయన సమాధానం మనకు తృప్తినిచ్చేదిగా ఉండాలన్నమాట. ఇక్కడ ప్రభు తన శిష్యులు అంత అలజడితో మనం అక్కడ చూద్దాము. వారు ఆయన ఎదుకొచ్చి 25వ వచనంలో, ప్రభువా నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. వారు ఏం చేస్తున్నారంటే, నశించిపోతున్నాము అంటే మీకు అయిపోయింది, మేము చనిపోతున్నాము, మమ్మల్ని రక్షించమని యేసు ప్రభు నిద్ర లేపారంట. ఆయనేమో అంత తుఫాన్లో భయంకరంగా అలలు లేస్తుంటే, ఆ నీరు వచ్చి ఆయన మీద పడుతూ ఉంటే ఏమీ స్పందించకుండా నిద్రిస్తూ ఉన్నాడు. ఇక్కడ మన ఆత్మీయంగా ఈ సత్యాన్ని మనం గుర్తెరగవచ్చు. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని పరిస్థితులు వచ్చినా కూడా మనం ప్రతిదానికి కూడా స్పందించాల్సిన అవసరం లే. మనము ఆ యొక్క ఇబ్బందుల్లో, ఇరుకులో, నష్టంలో, కష్టంలో మనము ఆ ప్రసన్నతను, ఆ దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవించాలి.
ఆయన యొక్క ప్రసన్నతను మనం అనుభవించాలి. అది ప్రభు కోరుకునేది. అయితే ఈ తుఫాను వచ్చింది కదా, ఇంకేమైపోయింది, నేను కూడా చనిపోయానే, నేను నా పని కూడా అయిపోయింది అని ప్రభు అనుకోలే. ఆయన చాలా సమాధానంగా, చాలా విశ్రాంతిగా ఆయన ఎదురుస్తూ ఉన్నాడు. ఇక పక్కన ఉన్న వారే ఎంతో భయంతో, ఎంతో ఆతృతతో వారితో ప్రభు ఉన్నాడు కదా, ఆయన మునిగిన తర్వాతే కదా మనం మునిగేది. ఎందుకంటే ఆ కింద లేఖన భాగాల్లో చెప్పబడి ఉంటుంది, ఆయన అమరమును నిద్రిస్తున్నాడు అని అన్నాయి. కాబట్టి సో ఆయన మునిగిన తర్వాత కదా మనం మునిగేది అన్న ఆలోచన వారికి లేదు. వారు చనిపోతాం మనము అన్న భయంతోనే ఎక్కువగా ఉంది. కానీ ప్రభు మనతో ఉన్నాడే, ఆయన మనం రక్షించేవాడు అన్న ఆలోచన అనేది వారికి రాలేదు. వారికి అంత ధైర్యం అనేది రాలేదు. ఇప్పుడు వచ్చి ప్రభువుని లేపుతూ ఉన్నారనమాట. ఏమంటున్నారు? ప్రభు మేము నశించిపోవచ్చున్నాము, మమ్మల్ని రక్షించమని కేకలు వేస్తున్నారు. నేను మీతో పంచుకోవాలి అనుకున్న ఆలోచన ఏంటంటే, అన్ని సమస్యల్లో, అన్ని శ్రమల్లో, అన్ని వేదనల్లో మనము దేవుని యొక్క సన్నిధిని అనుభవించే వారంగా, ఆయన యొక్క ప్రసన్నతను అనుభవించే వారంగా మనం ఉండాలి. నెమ్మది లేకుండా వెళ్ళిపోవటం కాదు, నెమ్మది కలిగి ఉండాలి ఆయనలో. మనం చాలాసార్లు అనుకుంటాం, నాకు ఇన్ని పరిస్థితులు ఉన్నాయి, ఇది ఎట్లా ఉంది, ఇది అట్లా ఉంది, ఇంట్లో ఇట్లా ఉంది, అటు పిల్లలు అట్లా ఉన్నారు, ఇటు బంధువులు ఇట్లా ఉన్నారు, ఫ్రెండ్స్ స్నేహితులు ఇట్లా ఉన్నారు, నా ఇరుగు పొరుగు వారు ఎట్లా ఉన్నారు, ఇటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా నేను ఉండాలి, ఎట్లా ఉండాలి, నా పరిస్థితి ఎట్లా ఉంది అని అనుకోకుండా ఎన్ని వ్యతిరేకతలు ఉన్నా కూడా దేవుని కుమారుడు, దేవుని విశ్వాసి, అంటే దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి విశ్వాసి, దేవుని వెంబడించే ఒక విశ్వాసి, నిజమైనటువంటి గురువుని ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వెంబడించేటువంటి శిష్యుడు ఏ విధంగా ఉండాలంటే, నా ప్రభు నాతో ఉన్నాడు కదా, అన్నీ ఆయనే చూసుకుంటాడు, ప్రతి విధమైనటువంటి తుఫానులను ఆయనే నిమలపరుస్తాడు. ఆ తుఫాను ఎంత తీవ్రంగా అయినా ఉండవచ్చు, ఆ తుఫాను ఎంత భయంకరంగా అయినా ఉండవచ్చు, ఆ తుఫాను నన్ను అమాంతంగా కబలించేదిగా ఉండవచ్చు, కానీ నా ప్రభు నాతో ఉన్నాడు, ఆయన ప్రతి విధమైన తుఫానులను అణిచేవాడు అన్న సత్యాన్ని మనం గుర్తెరగాలి. ఇప్పుడు ఆయన ఎట్లా అణిచాడని మనం చూద్దాం. శిష్యులేమో ఇంత భయంకరమైనటువంటి టెన్షన్తో ఉన్నారు.
భయంకరమైన వేదంతో ఉన్నారు. ఇంకంటే మేము ఇంక చనిపోతున్నామని వాడు డిసైడ్ అయిపోయారు. వాళ్ళు అయిపోయి వచ్చి ప్రభువుని లేపుతా ఉన్నారు. అందుకు ప్రభు అంటున్నాడు 26వ వచనంలో, అందుకు ఆయన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు, వారితో భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. అక్కడ ప్రభు లేచాడంట. ప్రభు లేచాడు అని అంటే అక్కడ ఇక ఎవరు కూడా అధికారము లేకుంటే ఎవరికి కూడా విజయం ఉండదు. ఎవరు కూడా వారి యొక్క ప్రభావం ద్వారా అణిచివేయాలని, వారి ప్రభావం ద్వారా దేవుని అంటే వారి ప్రభావం ద్వారా వారు గొప్పగా అనుకోవాలని లేకపోతే గొప్పగా అనిపించుకోవాలనేది ఉండదు. ప్రభువు సింహాసనం మీద ఉన్నప్పుడు, ప్రభువు లేచినప్పుడు, ప్రభువు తన స్థానంలో ఉన్నప్పుడు ఆయన అన్నింటిని కూడా నిమలపరిచేవాడు. ఒకవైపేమో తుఫాను విపరీతమైనటువంటి శబ్దంతో ఎంతో ఎత్తుగా అలలు లేస్తుంటున్నప్పుడు ఆ పడవ కూడా పల్టీ కొట్టేస్తుంది అన్న ఆలోచనతో అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు, ఇంకోవైపు శిష్యులు ఏ విధంగా కూడా నెమ్మది లేకుండా ఇక వాళ్ళ కేకలతో వారి ఏడుపుతో వారు ఉన్నప్పుడు, వారి పరిస్థితులు ఆ విధంగా ఉన్నప్పుడు, భయంకరమైనటువంటి తుఫాను వారి హృదయంలో ఉన్నప్పుడు, బయట ఒక భయంకరమైన తుఫాను ఉంది, వారి హృదయాల్లో కూడా ఒక భయంకరమైన తుఫాను ఉన్నప్పుడు ప్రభువారు లేచాడు. అటువంటి పరిస్థితులు ఆయన లేచి ఆయన చేసింది ఏంటంటే, ఎందుకు భయపడుచున్నారు? అందుకు ఆయన విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నాను వారితో చెప్పి లేచి గాలిని సముద్రంను గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆయన లేచి ఏం చేశాడు? గాలిని సముద్రాన్ని గద్దించాడు. గాలి, ఈ సముద్రం ఈ రెండు కలిసినాయి కాబట్టి తుఫాను అక్కడ రావటం జరిగింది. సో దేవుడు ఏం చేశాడంటే ఆ రెండింటినీ గద్దించాడు. ఏదైతే తుఫానుకి కారణమైపోతున్నాయో, ఏదైతే మనిషి జీవితాన్ని అతలాకుతలం చేస్తుందో, ఏదైతే మనిషికి నెమ్మది లేకుండా చేస్తుందో, ఏదైతే మనిషిని ప్రభువు నుంచి దూరం చేసేదిగా లేనిపోయిన భయాలతో ప్రభువు నుంచి దూరపరుస్తూ అటువంటి పరిస్థితులు ఉంటున్నాయో ఆ పరిస్థితులన్నింటిని కూడా, అది ఎటువంటిది ఏ విధంగా గాను, let it be in any form, అది ఏ రూపంలో ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. అయితే ప్రభువు లేచాడు అని అంటే ప్రభు అక్కడ ఉన్నాడు అని అంటే, ప్రభు తన పిల్లలతో ఉన్నాడు అంటే, సో అన్నిటిని కూడా ఆయన కంట్రోల్ చేస్తాడు, అన్నింటినీ నియంత్రిస్తాడు. ఆయన లేచి గాలిని సముద్రం గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. నీ నా జీవితంలో ఎటువంటి తుఫాన్లు ఉన్నాయి? ఏవి తుఫాన్లు కారణమవుతున్నాయి? నెమ్మది లేని పరిస్థితులు ఉంటున్నాయా? మనం ముందు అనుకున్నట్లుగా అనేక మంది ద్వారా, లేకుంటే నీ యొక్క కుటుంబం ద్వారా, పిల్లల ద్వారా, నీ బంధువుల ద్వారా, నీ ఉద్యోగం ద్వారా, లేకుంటే నీ ఇరుగు పొరుగు వారి ద్వారా, వీరందరూ ఏదైనా నువ్వు నీ యొక్క ఆరోగ్య పరిస్థితులను బట్టి ఇంకేదైనా నువ్వు ఆలోచించు. నీకేది ఒక తుఫాను కనిపిస్తుందో, ఏది నిన్ను నెమ్మది లేకుండా చేస్తుందో, దానిని అటువంటి పరిస్థితుల నుంచి అణిచే గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. ఆ సత్యాన్ని గుర్తెరగాలి. ఆనాడు గొప్ప విషయం ఏంటంటే, ఆనాడు శిష్యులతో ప్రభు ఉన్నాడు కాబట్టి వారి యొక్క హృదయాల్లో ఉన్నటువంటి తుఫాన్ను ఆపాడు, బయట ఉన్నటువంటి తుఫాన్ని ఆపాడు. సో చాలాసార్లు అక్కడ మనం చూసినట్టుగా బయట వచ్చినట్టు తుఫాను లోపల వాళ్ళకి హృదయంలో ఒక పెద్ద తుఫానుగా అయిపోయింది. అది నెమ్మది లేకుండా చేస్తుంది. అదే ఇంతకు ముందు అనుకున్నట్లుగా అనేకమైన తుఫాన్లు మన జీవితాల్లో వచ్చే తుఫాన్లు, అవి బయట జరిగే యొక్క పరిణామాలు, బయట వచ్చే ప్రతిదీ కూడా మన హృదయంలోకి వచ్చి అది మనల్ని స్థిరంగా ఉండకుండా, మనము నెమ్మది లేకుండా చేసేవిగా ఉంటాయన్నమాట. కాబట్టి మనము గుర్తెరగాల్సింది ఏంటంటే, బయట లోపల నిమ్మలంగా ఉండాలి అని అంటే, బయట లోపల నువ్వు ప్రసన్నతను అనుభవించాలి అని అంటే మొట్టమొదట మన జీవితాల్లో ప్రభువుకు ప్రాధాన్యత ఉండాలి. మన జీవితం అనే నావలో ప్రభువు ఉండాలి. మనము అనేకమైనటువంటి ఇరుకు ఇబ్బందుల్లో ఆయన యొక్క ప్రసన్నతను అనుభవించాలంటే, ఆయన యొక్క నెమ్మదిని అనుభవించాలంటే, విశ్రాంతిగా ఉండాలి అంటే ప్రభు వారికి మన జీవితంలో స్థానం ఇచ్చేసి ఆయనకి బాధ్యతలన్నీ అప్పగించేసేయాలి. ప్రభువా, నా జీవితం మీద పూర్తిగా మీకు అధికారం, నా జీవితాన్ని మీ గాయపడిన అసలు అప్పగించుకుంటున్నాను, మీ చేతుల్లో పెట్టుకుంటున్నాను, నన్ను నేను నీ చేతుల్లో పెట్టుకుంటున్నాను. కాబట్టి ప్రభువా, మీరు నన్ను ఏ విధంగా చేయాలనుకుంటారో ఆ విధంగా చేయండి, మీకు ఇష్టమైన విధంగా చేయండి అని మనం చెప్పగలిగితే, దేవుడు ఆయన ఏ విధంగా అంత భయంకరమైన తుఫాన్లో నిమ్మలంగా నిద్రిస్తూ ఉన్నాడో, నెమ్మదిగా ఉన్నాడో, అదే స్థలంలో ఇంకొకరు భయంకరమైనటువంటి భయంతో, చనిపోతున్నామన్న భయంతో ఉన్నారు. సో ఆ పరిస్థితులన్నీ కూడా ఆయన నెమ్మలపరిచేవాడు. మనము ఈ లోకంలో, సముద్రం అనే లోకంలో మనం ఉన్నప్పుడు, సముద్రం ఒక లోకం అనుకోండి, మన నావ, మన జీవితాలు నావ లాంటివి అనుకోండి. ఈ సముద్రంలో మనం ఉన్నప్పుడు అనేకమైనటువంటి తుఫాన్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ లోకంలో మనం ఉన్నప్పుడు అనేక కష్టాలనే తుఫాన్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ తుఫాన్లు ఎదుర్కోవటానికి మన శక్తి సరిపోదు, మన యొక్క అనుభవం సరిపోదు. ఆ తుఫానుల్లో మనము నిమ్మలంగా ఉండాలి అంటే, విశ్రాంతిగా ఉండాలంటే, శాంతి సమాధానాలతో ఉండాలంటే మన యొక్క శక్తి సామర్థ్యాలు సరిపోవు. ప్రభు మన జీవితాల్లో ఉండాలి, ప్రభువు మనకు తోడుగా ఉండాలి. ప్రభువుకు మనం లోబడి ఉంటే గొప్ప కార్యాలు మనము చూడగలుగుతాం. ప్రియమైనటువంటి సహోదరుడ సహోదరి, మనము లేఖన భాగాల్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. విపరీతమైనటువంటి అర్థాలకు పోయి ఏదో ఊహించుకొని కొన్నిసార్లు అది లేదు కదా, ఇది లేదు కదా అనుకొని చాలాసార్లు వాక్యాన్ని సరైన రీతిలో అర్థం చేసుకోకుండా మనము తప్పుగా అర్థం చేసుకొని నెమ్మది లేకని పరిస్థితుల్లో ఉంటాం. వాక్యాన్ని సరైన రీతిలో భుజించం, సరైన రీతిలో నెమరవేయం. అందువల్ల మనము ఆనందించలేకపోతున్నాం. మనం ఈ సత్యాన్ని గుర్తిరిగితే, నా ప్రభు నాతో ఉంటే ఎటువంటి తుఫానైనా కూడా నెమ్మలపరచగలుగుతాడు. అది ఎటువంటి శ్రమ అయినా కావచ్చు, ఎటువంటి వేదనైనా కావచ్చు, నా ప్రభు నాతో ఉంటే ఎన్నో గొప్ప కార్యాలు చూడగలుగుతానని చెప్పగలిగే మనుషులంగా మనం ఉండాలి. ఆయన ఇటువంటి పిల్లలంగా మనం ఉండాలి. మన జీవితాల్లో ప్రభు యొక్క వాక్యం కానీ ఉంటే ప్రభు ఉన్నట్టే. ఎందుకంటే దేవుడు అన్నాడు, నేనే వాక్యం అని. ఎందుకంటే ఆది యందు వాక్యముని అంటాడు. చూసినప్పుడు ఆ వాక్యము దేవుడు వాక్యమే దేవుడు అయి అంటాడు. కాబట్టి సో ఆయన యొక్క వాక్యాన్ని మనలో సమృద్ధిగా నివసింపనీయాలి. So we have to allow for the word of the Lord to dwell in us richly. ఎప్పుడైతే ఇది ఆయన యొక్క వాక్యం మనలో సమృద్ధిగా నివసింపజేస్తామో, నివసించటానికి అనుమతిస్తామో, అప్పుడు ఆ యొక్క సమాధానం మనము అనుభవించగలుగుతాం. ఆయన యొక్క ప్రసన్నతను మనము అనుభవించగలుగుతాం. అక్కడంట ప్రభువు లేచి గాలిని సముద్రాన్ని గద్దించాడంట. వీటి ద్వారా మనకు సమస్య వస్తుందంటే వాటిని ఇన్సిపియంట్ స్టేజ్లోనే, ఆ ప్రారంభంలోనే వాటిని నిమ్మలపరిచే, వాటిని అణిచే సమర్థుడు మన ప్రభు. ఏవైతే కారకాలుగా ఉంటున్నాయో, ఏవైతే రీజనో వాటిని నెమ్మలపరిచేవాడు ఆయనే. ఇది యొక్క గాలి లాంటిది నీ జీవితంలో ఉందా? సముద్రం లాంటి పరిస్థితులు ఉంటున్నాయా?
సో సముద్రము అని అనడంతోనే ఇంకోటి మనం అర్థం చేసుకోవాలి. నేను లోకంతో అన్నాను కదా, అది ఆ సముద్రం ఎప్పుడు కూడా ఆ పడవను స్థిరంగా ఉండనీయదు, కదులుతూ ఉంటుంది అన్నమాట. ఈ లోకం మనల్ని ఎప్పుడు కూడా కదిలించాలని చూస్తూ ఉంటుంది. కాబట్టి మనము కదిలింపబడినా కూడా ప్రభు మనతో ఉంటే అక్కడ పీస్ ఉంటుంది అన్నమాట, అక్కడ నెమ్మది ఉంటుంది. సో గాలి లాంటి పరిస్థితులు వచ్చినా కూడా గాలి కూడా ఏం చేస్తుంది, దాని స్వభావం కూడా స్థిరంగా ఉండనీయదు, కదిలిస్తూ ఉంటుంది. సముద్రం కదిలిస్తూ ఉంటుంది. ఈ కదిలించే ప్రతిదాన్ని కూడా కదిలించకుండా నెమ్మలపరిచేవాడు, ఒక గద్దింపుతో అన్నిటిని అణిచేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నువ్వు శత్రువులు అనేక మంది ఈ విధంగా చేస్తున్నారంటావా? సో వాళ్ళందరిని కూడా నిమ్మలుగా వారిని చప్పుడు చేయకుండా, వారి నోరు తెరవకుండా, వారు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించకుండా చేసేవాడు ఆయన మాత్రమే. ప్రభువుకి అసాధ్యమైంది ఏం లేదు. అప్పుడు 27వ వచనంలో అప్పటి వరకు నశించిపోతున్నాము అన్నవారు, అప్పటి వరకు మేము మా పని అయిపోయింది, మా జీవితం ఇంతటితో, ఇదే లాస్ట్, మా రేపటి నుంచి మమ్మల్ని మేము లేట్ సో అండ్ సో అంటే ఇంక అయిపోయారు, ఇంక మామూలుగా ఇంకా వేరే వాళ్ళు అయితే ఏమంటారు, కీర్తి శిష్యులు అంటే చనిపోయారు కాబట్టి ఇక ఇట్లాగా అనుకుంటా ఉంటారు. అటువంటి పరిస్థితే మాది అని అనుకొని భయపడుతున్న వారిని దేవుడు సజీవ లెక్కలో ఉంచాడు. వారు గొప్ప కార్యాన్ని చూశారు, దేవుడు చేసే కార్యాన్ని. ఆ చూసినప్పుడు వారి స్పందన ఏంటి అనేది మనం చూద్దాం. 27వ వచనంలో ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. ఈయన ఎట్టివాడో. సో శిష్యులు ఏమనుకున్నారంటే ప్రభు గురించి ఎటువాడు అనుకుంటున్నారంటే, అనేక సార్లు మనం కూడా మనల్ని ఎవరిని వెంబడిస్తున్నామో, ఎవరిని మనం గురువు అంటున్నామో ఆయన గురించి మనకు చాలా విషయాలు తెలియదు, తెలియకుండానే వెంబడిస్తూ ఉంటాం. అందుకనే చాలాసార్లు ఆయన్ని ఎక్కడ ఏ విధంగా వాడుకోవాలో వాడం, ఎక్కడ ఆయన యొక్క సహాయాన్ని పొందాలో, ఎక్కడ మనం ఆయనకు మొరపెట్టి ఆయన నుంచి మేలు పొందాలో మనం పొందం. సో చాలాసార్లు మనము ఇగ్నోర్ చేస్తూ ఉంటాం. ఇది ఎట్లా ఉంటుందంటే, మనకి ఉపయోగపడే మనతో ఉంచుకొని ఉపయోగించుకోని రీతిలో ఉన్న వాని యొక్క స్వభావం ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఉంటుందన్నమాట. ఆయన ఈయనకి గాలి సముద్రమును లోబడుచున్నాం అంటే అంతవరకు ఏమనుకున్నారు, ఈ గాలి సముద్రం లోబడదు, ఈ మనుషులు లోబడతారు అని అనుకున్నారు. మనుషులు చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు చెప్పినవి వింటారులే, ఇది తుఫాను పెద్దది కదా, సముద్రం పెద్దది కదా, గాలి పెద్దది కదా, వాటిని ఏమి ఆయన అందుబాటు అంటే వాటిని కంట్రోల్ చేయగలుగుతాడు, నియంత్రించగలుగుతాడు అనుకున్నారు. కానీ అన్నీ కూడా చక్కపరిచేవాడు దేవుడు, నెమ్మలపరిచేవాడు దేవుడు అన్న సత్యాన్ని వారు గుర్తెరగలేదు. ప్రియమైన సహోదరుడా, నీ ఈనాడు జీవితంలో ఏ ఎటువంటి తుఫాన్లు ఉన్నాయో అన్నింటిని కూడా చక్కపరిచేవాడు, వాటన్నిటిని కూడా నెమ్మలపరిచేవాడు, నిన్ను క్షేమంగా భద్రంగా ఉంచేవాడు ఆయనే. నీవు అటువంటి శాంతి సమాధానాల్ని పొందుకోగలుగుతున్నావా? పొందుకోకపోతే ప్రభు వారికి మీకు హృదయాన్ని ఇవ్వండి. అప్పుడు గొప్ప అనుభూతి పొందగలుగుతాం. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, వందనాలు. ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తుతులు ప్రభా. మా ప్రియులతో మీరు మాట్లాడిన విధాన్ని బట్టి వందనాలు. వారి యొక్క జీవితాలు మీరు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంచాలని యేసునామములో.